ఇక్కడ ఉన్నాయి అక్కడ లేవు అని లేదు, ఎక్కడ పడితే అక్కడే ఉంటున్నాయి పాములు. కొండల్లో, కోనల్లో, అడవుల్లో, ఎడారుల్లో, మైదానాలలో, పంట పొలాలలో ఎక్కడ చూస్తే అక్కడ పాములే. అలాగే పాములు నీటిలో కూడా నివసిస్తూ ఉంటాయి. పల్లెటూళ్ళల్లో పిల్ల కాలువల నుంచి పెద్ద కాలువల వరకు ఈ పాముల నివాస స్థానాలే. వీటిని నీటి పాములు అని అంటారు. కొన్ని రకాల పాములు నీళ్లలోనే కానీ సముద్రపు నీళ్లలో సంచరిస్తూ ఉంటాయి. అవే సముద్రపు పాములు. ప్రపంచం మొత్తంలో యాభై రెండు రకాల సముద్ర సర్పాలు ఉన్నాయని అంచనా. అందులో పంతొమ్మిది వరకు మన దేశపు తీర ప్రాంతంలోనే ఉన్నాయి. ఇంకా పసిఫిక్ సముద్ర తీర ప్రాంతంలో విరివిగా నివసిస్తూ ఉంటాయి. పైకి ఇవి క్రూరంగా కనిపించవు, కానీ ఎంతో అపాయకరమైనవి. నీళ్లల్లో ఈదడంలో వీటికి ఇవే సాటి. సముద్రపు పాముల్లో ఎన్ని రకాలున్నా అన్నిట్లో చివర ఉన్న తోక ఒక ప్రక్కకు నొక్కబడి ఉంటుంది. అచ్చం చూడడానికి తెడ్డులాగా ఉండి నీళ్లలో వేగంగా కదిలి వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. నీళ్లలో ఎంత వేగంగా పోతుందో అంత వేగంతో నేల మీద పోలేదు. సముద్రపు నీలి రంగులో ఉండి వెడల్పాటి ముదురు రంగు పట్టీలు కలిగి ఉంటుంది. ఈ పట్టీలు వయసు పెరిగే కొద్దీ మాయమైపోతూ ఉంటాయి. ఆడపాములు గ్రుడ్లు పెట్టి పొదిగి పిల్లల్ని చేస్తాయి. చిన్న పిల్లల తలలు బూడిద రంగులో ఉంటాయి. యువ సర్పాలకు తల మాత్రం నల్లగా ఉండి పైన పసుపు పచ్చ రంగులో నెలవంకగా ఉంటుంది. నోటిలో విషగ్రంథులతో కలిసే కోరలు ఉంటాయి. ఈ కోరలు చాలా చిన్నవిగా ఉంటాయి. సహజంగా ఇవి కాటు వేయవు. ఏదన్నా ఒత్తిడి తగిలితేనే కాటు వేస్తాయి. కాటు వేసినప్పుడు విషం నీళ్లలో కలిసిపోతుంది. అందువల్ల ఎక్కువగా హాని కలగదు. విషాన్ని ఒక్కసారి విసర్జిస్తుంది అనుకోండి, మళ్ళీ విషగ్రంథుల్లో విషం చేరడానికి కొన్ని రోజులు పడుతుంది. ఇవి సముద్రాలలో ఉండే చిన్న చేపల్ని, చిన్న చిన్న జీవుల్ని వేటాడి భక్షిస్తూ ఉంటాయి.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఛానల్లో కొత్త నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి.